నాన్నగారి దగ్గరికి వెళ్దాం. నాన్నగారు కూడా మనతో పాటు కంటిన్యూ అవుతున్నారు, వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, మాజీ మంత్రి. నాన్నగారు, మీ అంచనా ప్రకారం ఈ పన్నెండు స్థానాలు నెక్ టు నెక్ ఫైట్ అనేది ఇప్పుడు ఎన్డీఏకి ఇస్తున్నటువంటి నెంబర్, ఆ రకమైనటువంటి ఎగ్జిట్ పోల్స్ కనబడుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. అయితే మీరు అంటారు మాకు ఇరవై వరకు వచ్చేటువంటి ఆస్కారం ఉంది, ఓకే. కానీ ఈ పన్నెండు వరకు రావడానికి ఓకే ఇరవై పైన అని చెప్తున్నారు, ఓకే ఇరవై పైన అంటున్నారు మీ మీ అంచనా.
ఇరవై ఇరవై పైనే అని చెప్పాను సార్, ఇరవై పైనే అని చెప్పాను.
కానీ ఈ పన్నెండు వరకు భారతీయ జనతా పార్టీ కానీ కూటమి కానీ రావటానికి, అట్లాంటి ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ కావడానికి, నెక్ టు నెక్ అనేటువంటి ఒక పిక్చర్ రావడానికి అది కూటమి చేసిన ప్రయత్నమే అని చెప్పి అనుకోవచ్చా?
నేను ఒక మాట మాట్లాడతాను. ఇప్పుడు మీరు ఒక ఐదుగురు ఐదుగురికి సంబంధించినటువంటి ఏజెన్సీలకు సంబంధించిన సర్వే మీరు ఇచ్చారు.
అవును,
దాంట్లో అన్నీ డిఫరెంట్గానే ఉన్నాయి తప్పితే ఏది సమానంగా లేదు కదా.
ఏ ఒకటి ఒకదాని ఒకటి పోలిక లేదు. అవును,
కా ఇక్కడ ఈ సందర్భంగా చెప్పాలి నాన్నగారు, ఈ సందర్భంగా చెప్తా, ఒక్కొక్క నిమిషం ఒక్క నిమిషం పాయింట్ చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి.
కాబట్టి మీరు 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 ఒక ఏజెన్సీ,
ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు రెండుగా వర్టికల్గా విడిపోయినాయి. ప్రజలు, ఓటర్లు విడిపోయారు, మీడియా విడిపోయింది. ఇందాక జ్యోతిష్యం సంబంధించి పెడితే వాళ్ళు కూడా జ్యోతిష్యులు కూడా విడిపోయారు. ఎవరు ఎవరు కరెక్ట్ చెప్పట్లేదు, అందరూ
మొత్తం ఎనిమిది మంది, ఒక ఒక చిన్న ఒక చిన్న అబ్జర్వేషన్, ఎనిమిది మంది జ్యోతిష్యుల్ని ఈరోజు శాస్త్రం ఏమంటోంది అని చెప్పి డిబేట్ పెట్టాం.
నలుగురు నలుగురు చెప్పారు.
నాలుగు నాలుగు నుంచి ఆరు ఆరు గంటల వరకు సుదీర్ఘంగా పెడితే నలుగురు జ్యోతిష్యులు వైసీపీ గెలుస్తుంటున్నారు, నలుగురు జ్యోతిష్యులు టీడీపీ గెలుస్తుంది అంటున్నారు.
సో అందుకని ఆంధ్ర ఎవరు కరెక్ట్ చెప్పలేకపోతున్నారేమో అనేది నా పాయింట్.
నాని గారు,
నేను ఇప్పుడు టీవీ నైన్ని తప్పు పడతామో లేకపోతే మురళీ గారిను రజనీ గారిను తప్పు పడతామో లేకపోతే మీరు ఎన్నుకున్న ఏజెన్సీని తప్పు పడతామో నేను చేయట్లా. నేనేమంటున్నా అంటే ఆ ఏజెన్సీలు అనుసరించినటువంటి టెక్నికల్ ఇష్యూసో లేకపోతే వాళ్ళ సైంటిఫిక్ ఇష్యూస్ ఎక్కడో ఒకడ మనుషుల అంచనా కడతంలో తప్పు అవ్వచ్చేమో కానీ మా మాకున్నటువంటి బలమైన నమ్మకం లేదా మేము తీసుకున్నటువంటి ఆ రోజు పోలింగ్ జరుగుతున్న రోజు ఎగ్జిట్ పోల్స్ మాకంటూ మేము కూడా చేసుకున్నాం కాబట్టి, మా పార్టీ మేము కూడా చేసుకున్నాం కాబట్టి మా ప్రెడిక్షన్ అయితే ఇరవై పార్లమెంట్ సీట్లు దాటే మేము ఉన్నాం తప్పితే ఆ లోపు లేమనేది నేను చెప్తున్నాను సార్.
కానీ ఓట్ షేర్కి సంబంధించి నాన్నగారు, ఓ vote share difference between vote share difference between N D A and Y C P చాలా నెక్ టు నెక్ ఉంది.
ఇది ఊరికే రాజకీయమో నమ్మకం కాదు, మేము సైంటిఫిక్గా
దీన్ని అంచనా వేయటం కష్టం అనేది కొంతమంది ప్రెడిక్ట్ చేస్తున్నారు. ఎందుకు అనంటే రెండు వేల పద్నాలుగు ఎగ్జాంపుల్ చెప్తున్నారు. రెండు వేల పద్నాలుగులో బీజేపీ, జనసేన, టీడీపీ కలిసినాయి కాబట్టి జనసేన పోటీ చేయలేదు, బీజేపీ అండ్ టీడీపీ మాత్రమే, సారీ ఈ రెండు మాత్రమే ఓటింగ్ షేర్ని రిఫ్లెక్ట్ చేసినాయి. దీన్ని బట్టి చూస్తే ఈసారి కూడా ఈ కూటమి వర్సెస్ వైసీపీలో వైసీపీ చాలా నష్టపోయే అవకాశం ఉంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేరలేదు, లేకపోతే పార్టీల మధ్య ఓట్లు డివైడ్ కాలేదు, కాబట్టి ఇది హైయెస్ట్ వైసీపీకి నష్టం అని చెప్పి కూడా అంచనాలు కనిపిస్తూ ఉన్నాయి.
సార్, రెండు వేల పద్నాలుగు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జనంలో ఇమేజ్, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేప్పటికి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఇమేజ్. మీరు హండ్రెడ్ పర్సెంట్ పరిగణలోకి తీసుకుని తీరాలి ఎట్టి పరిస్థితిలో. మీరు రెండు వేల పద్నాలుగు జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇమేజ్ని ఇవాళ మనం పరిగణలోకి తీసుకో అదే అనేది అది కరెక్ట్ కాదు.
దాని మీద అంకెల
ఆ రోజు మూడు
ఎయిదర్ వే ఉండొచ్చు కదా నానిగారు,
కాదు, నో ఆయన మాట్లాడాక అంకెల క్లారిఫికేషన్ నేను ఇస్తాను.
పార్టీలు ఏకమైనంత ఏక
ఎయిదర్ వే ఉండొచ్చు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఐదేళ్ళు చూసిన తర్వాత ఇన్కంబన్సీ ఓటు ఏదైతే ప్రభుత్వ అనుకూల ఓటు ఉంటుందో యాంటీ ఇంకంబన్సీ కూడా అదే స్థాయిలో ఉండే ఆస్కారం ఉంటుందిగా.
లేదంటున్నాను నేను. యాంటీ ఇంకంబెన్సీ కంటే కూడా పాజిటివ్ ఓటే రెండు వేల పంతొమ్మిది తర్వాత పెరుగుతూ వచ్చింది. మీరు ఏ కోణం తీసుకోండి, కరోనాని డీల్ చేయటంలో కానీ, లేదా మీరు విద్య, వైద్యం, మీరు ఏ ఆస్పెక్ట్ తీసుకున్నా కూడా ప్రతి ఆస్పెక్ట్లో కూడా, లేదా సామాజికంగా అంటే రాజ్యాధికారాన్ని పంచిపెట్టడంలో కానీ, లేదా రాజకీయ అవకాశాలు కల్పించడంలో కానీ, లేదా.
రైట్.